హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Chaitanya Rekha vlogs అండి. ఈరోజు నేను ఈవినింగ్ వ్లాగ్ చేశాను అనమాట. ఈవినింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నేను వేసిన ముగ్గు అయితే ఈ పీకాక్ ముగ్గు అనమాట. అది మీకు ఒకసారి చూపిస్తే బాగుంటుంది కదా అని మార్నింగ్ వేసిన ముగ్గుని కూడా యాడ్ చేశాను ఈ వీడియోలో. ఇది seven dash four dots peacock ముగ్గు అనమాట. సొంతంగా నేనే ట్రై చేశాను, ఏ బుక్లో లేదండి ఇది. ఓన్గా అలా పీకాక్ వేయడం చూద్దామని వేశాను, కానీ చాలా బాగా వచ్చింది ముగ్గు. కింద ఫస్ట్ ఒక ఫ్లూట్ వేసి దానిపైన పీకాక్ ఫెదర్స్ లాగా ఇలా డ్రా చేశానన్నమాట. తర్వాత పీకాక్ బాడీ గీసి దాని ఫెదర్స్ వేసాను. చిన్నగా సెవెన్ డాట్స్ తోటి ఈ పీకాక్ని ట్రై చేశాను, బాగా వచ్చింది. ఇంకా కలర్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఇది. అయితే క్యాజువల్గా వేసాను కాబట్టి కలర్స్ ఏమీ వేయలేదు. ఇది క్యాజువల్ సాటర్డే వ్లాగ్ అనమాట. పిల్లలకి కూడా సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, ఇంట్లోనే ఉన్నారు. అండ్ ఈరోజు ఈవినింగ్ నేను రాగి చపాతీ అండ్ మష్రూమ్ కర్రీ చేశాను అనమాట. అది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. Very simple evening routine. రండి ఇప్పుడు మనము మేడ పైనకి వెళ్దాము. మేడ పైన ఇక్కడ సన్నజాజి పూల చెట్టు ఉందన్నమాట. రోజు ఈవినింగ్ ఆ పువ్వులు నేను ఖచ్చితంగా కోస్తాను. అల్లి పెడితే మరునాడు ఉదయము మా వారు పూజ చేసేటప్పుడు ఈ పూలని ఫొటోస్కి పెడతాడనమాట, దేవుడికి పూజ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఫస్ట్ బట్టలు ఆరేసిన బట్టలన్నీ తీసేస్తున్నాను. వానొచ్చేలాగుంది ఇవాళ. రోజు ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి ఈ మధ్య రోజు వర్షం పడుతుంది కదండి. మేమున్న ఏరియాలో అయితే అంత ఎక్కువ వర్షం ఏం పడలేదు. పెద్దగా గాలి అయితే వస్తుంది. ఇంకా దుమ్ము చెత్త అంతా కూడా ఎక్కువ అవుతుంది.
ఇంకా నైట్ అయితే ఎయిట్కి అలా వర్షం పడుతుందన్నమాట. నైట్ అంతా వర్షం పడుతుంది, మళ్ళీ పొద్దునైతే బాగుందన్నమాట. ఈ బట్టలు అయితే పొద్దున మిషన్లో వేసేసి ఆరేసాను. ఇంక ఇప్పుడు గాలి వస్తుంది కదా అనేసి ఫస్ట్ వీటిని ఇంట్లో కింద వేసేసి తర్వాత వచ్చి పూలు కోసుకుంటాను. లేకపోతే ఎక్కడ వర్షం వస్తుందో అని అదొక టెన్షన్ అనమాట. పొద్దున్నే పది గంటలకు ఆరేస్తే సాయంత్రం ఐదు కల్లా బాగా ఆరిపోయాయి అన్నమాట. ఎండాకాలమే కదా, మొత్తం అన్నీ ఆరిపోయినాయి బాగా. ఈ చెట్టు ఏంటంటే ఇది సన్నజాజి పూల చెట్టు అన్నమాట. పొడవుగా ఉంటాయి కాడలు. ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి కదా సన్నజాజి పూలలో. ఇవి కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి. కాడలు పొడవుగా ఉంటాయి అన్నమాట ఈ పూలవి. రోజు ఈవినింగు ఖచ్చితంగా ఈ పూలు కోస్తాను. ఒక మూర రెండు మూరలు అలా వస్తాయి అన్నమాట. దేవుడి ఫొటోస్కి పెడితే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకా మందారాలు ఉన్నాయి అటుపక్క సైడు, అవి కూడా పెడుతూ ఉంటాము. గన్నేరు పూల చెట్టు కూడా ఒకటి ఉంది. ఇలా పైనకేస్తే నాకు ఈజీగా అందుతుందన్నమాట చెట్టు. సమ్మర్లో అయినా వింటర్లో అయినా ఎప్పుడైనా ఇయర్ మొత్తం ఈ పూలు వస్తాయి. ఒక సైడు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇవి కాయలు వస్తాయి అన్నమాట వీటికి. వాటిని మనము తుంచేసేయాలి చెట్టుని. తర్వాత మళ్ళీ ఇగురు వచ్చిన తర్వాత ఫుల్గా పువ్వులు వస్తాయి మళ్ళా. అప్పుడు ఒక వారం పది రోజులు కొంచెం తక్కువ పూలు వస్తాయి అన్నమాట. చెట్టు అంతా చిగురు వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వారాలకే మంచిగా పూలు వస్తాయి. సమ్మర్ కాబట్టి నేను ఇంకా రోజు వాటర్ వేస్తాను చెట్లన్నింటికి, లేకపోతే ఇలా వాడిపోయినట్లుగా పడిపోతూ ఉంటాయి చెట్లు. అప్పటికి వీటికి కొంచెం పోషణ లేదని నాకు అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న కూరగాయ తొక్కలు, ఇంకా బియ్యం కడిగిన వాటరు, ఇవన్నీ నేను ఈ చెట్లకు వేస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు ఒక ప్యాకెట్ ఎరువు కూడా తీసుకొని వచ్చి ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఉంటాను అన్నమాట. చెట్లను పెంచడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అండ్ లైఫ్ ఉంది ఇంకా అని అనిపిస్తుంది. మీరు కూడా చెట్లను పెంచండి. ఇంకా ఇవాళ నైట్ అయితే నేను రాగిపిండి చపాతీలు చేశాను. ఎలా అంటే నేను ఆశీర్వాద్ ఆటానే వాడతాను అన్నమాట. ఎలా అంటే ఒక పెద్ద గ్లాసు ఆశీర్వాద్ ఆటా పిండి తీసుకుంటాను. అండ్ అదే ఒక గ్లాస్ తోటి రాగి పిండి కూడా వేసి ఉప్పు వాటర్ వేసి కలిపేసుకుంటాను అనమాట, చపాతీ పిండిలాగా. అయితే రాగి పిండి ఈ సమ్మర్లో ఖచ్చితంగా వాడాలి మనము.
రాగి జావలాగా వాడుకోవచ్చు, రాగి సంగటి చేసుకోవచ్చు, ఇంకా రాగిపిండి దోశలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా రాగిపిండి చపాతీలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇవేం గట్టిగా రావండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మనం నూనె వేసి పిండిలో కలపమన్నమాట, ఓన్లీ నీళ్ళు మాత్రమే వేసుకుంటూ కలుపుకుంటాము. అవి కూడా చల్లని నీళ్ళే అన్నమాట. ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని తర్వాత ఇలా చపాతీల్లాగా చేసుకోవటమే. నార్మల్ చపాతీల్లాగానే వచ్చేస్తాయి. రుద్దిన తర్వాత నూనెతోటే కాలుస్తాను నేను ఈ రాగిపిండి చపాతీలని. రాగి సంగటి అయితే ఇంకా మా రాయలసీమ స్పెషల్ అన్నమాట. అది కూడా ఒకసారి వీడియో చేసి మీకు చూపిస్తాను. కాకపోతే లంచ్ బాక్స్లో ఉన్నప్పుడు రాగి సంగటి చేయాలంటే కుదరదు, అది చల్లగా అయిపోతే బాగుండదన్నమాట. వేడివేడిగా ఉంటేనే సంగటి తినడానికి బాగుంటుంది. అండ్ అందులో కూడా జారుగా ఉన్న కూరనే చేయాలన్నమాట, అప్పుడే రాగి సంగటి బాగుంటుంది. అండ్ ఈ చపాతీలోకి అయితే నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. ఆ mushroom butter mushroom curry అన్నమాట. పూరీలోకి ఆలు కాంబినేషన్తో పాటు మనం చట్నీ చేసుకుంటాం కదా, అది ఎలా వస్తుందో అట్లనే ఉంటుందన్నమాట ఈ మష్రూమ్ కర్రీ కూడా. అది చపాతీలోకి పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా చపాతీలు ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. ఇలాగే మొత్తం అన్ని చపాతీలు చేసేసుకుంటాను. ఇవి అవ్వడానికి ఒక అరగంట పడుతుందన్నమాట. ఈలోగా మష్రూమ్స్ అన్నిటినీ వాష్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో ఏమో టమోటాలు రెండు, రెండు పెద్ద ఆనియన్స్, ఒక పది పచ్చిమిరపకాయలు అండ్ కొన్ని జీడిపప్పులు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. కాసేపు చల్లారిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ మనం ఒక ప్యాన్ తీసుకొని రెండు బటర్ క్యూబ్స్ వేసాను. అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసానన్నమాట. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఈ మష్రూమ్స్ని ఇలాగే మనం కాసేపు వేయించుకోవాలి. మష్రూమ్లో ఉన్న వాటర్ అన్నీ ఫస్ట్ బయటికి వచ్చేస్తాయి, దాంతో ఉడికిపోతాయి. మూత పెట్టకుండానే ఈ కూరని మనం చేసేయచ్చు. మనం ఈ పేస్ట్ని రుబ్బేసి పక్కన పెట్టుకుందాము.
ఇందులో ఉన్న వాటర్ అన్నీ కంప్లీట్గా అయిపోయి ఆయిల్ కూడా ఇలా బయటకు వస్తుందన్నమాట. అప్పుడు గ్రేవీ చిక్కగా వస్తుంది మనకి. మిక్సీలో రుబ్బి పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేయాలి. అవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉందాం. కొద్దిగా అలా పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దాం. చాలా సింపుల్ కర్రీ అండి ఇది, తొందరగా అయిపోతుంది. చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది ఈ కూర. బటర్ వేసాం కాబట్టి టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మామూలుగా అయితే రాగి పిండికి కాంబినేషను పల్లీలు అయితే బాగుంటాయి అన్నమాట. కానీ చపాతీ కాబట్టి మనము ఇందులో జీడిపప్పులు యాడ్ చేసామన్నమాట. జీడిపప్పులు కూడా మంచి కాంబినేషను వీటిలోకి. మా ఇంట్లో అయితే అన్ని కాంబినేషన్స్ అడుగుతూ ఉంటారు, ఈ కూరకి ఏది కాంబినేషను, ఏ కూరని ఏ టైప్లో వండితే బాగుంటుందా అని కాంబినేషన్స్ చూసుకొని వండుతూ ఉంటానన్నమాట. ఎలా అంటే పెసరపప్పుకి అల్లము కొత్తిమీర మంచి కాంబినేషను, అలాగే రాగిపిండికి పల్లీలు జీడిపప్పులు మంచి కాంబినేషను. ఇట్లా కాంబినేషన్స్ అన్నీ చూసుకుంటూ కూరలు చేస్తానన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుందాము. మిక్సీలో మిగిలిపోయిన గ్రేవీ ఉంది కదా, అందులోనే నీళ్ళు వేసి కలిపేసాను అనమాట. గ్రేవీ ఎందుకు వేస్ట్ చేయడం. ఇంకా దీన్ని బాగా కలుపుకోవాలి మనం, మంచిగా ఉడకనివ్వాలి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా పెడితే సరిపోతుందన్నమాట. ఇందులో నేను కొత్తిమీర వెయ్యను, అది మళ్ళా వేరే వేరే కాంబినేషన్ అయిపోతుంది. బటరు, జీడిపప్పులు, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అంతే అన్నమాట. ఇంకా కారం పొడి, ధనియాల పొడి అవన్నీ మ్యారినేషన్లో వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందే వేసాను. అది చూపించడంలో క్లిప్పు లేదండి, సారీ. ఇంకా ఇది ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మన మష్రూమ్ గ్రేవీ అయిపోయినట్లే అన్నమాట. ఇది చూడ్డానికి ఆలు చట్నీ కర్రీ లాగే ఉంది కదా, సేమ్ అలాగే ఉంటుంది. కొంచెం తియ్యగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా డిన్నర్కి ఇలా రాగిపిండి చపాతీలు అండ్ బటర్ మష్రూమ్ కర్రీని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఎలా ఉందో కమెంట్స్లో నాకు ఒకసారి చెప్పండి. అంతేనండి ఇవాల్టి వ్లాగ్. Thank you అండి. Bye bye.